Welcome to T P N Telugu twenty four news channel. Telangana ప్రయోజనాలే తమకు ముఖ్యమంటూ అవసరమైనప్పుడు పదవులను గడ్డి పరకలా వదిలేయడం నేర్పిన కేసీఆర్ బాటలో ఈరోజు తమ పదవులకు రాజీనామా చేసిన టేస్బేక్ రవీందర్ రావు, గొంగిడి మహేందర్ రెడ్డి నిర్ణయం అభినందనీయం. కాంగ్రెస్ పార్టీలో చేరి పదవులను కాపాడుకోవాలని ఎన్నో ప్రలోభాలకు గురి చేసినా లొంగకుండా నమ్మి నడిచిన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ బాటకే జైకొట్టారు.
తమ పదవి కాలంలో రాష్ట్రంలో సహకార బ్యాంకులను నడిపిన వీరి పేరు రాష్ట్ర సహకార రంగ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. పదివేల కోట్ల రూపాయల రుణాలతో ఉన్న టెస్కాబ్ను నలభై రెండు వేల కోట్ల సంస్థగా తీర్చిదిద్ది వినియోగదారులతో పాటు డిపాజిట్లను మూడు రెట్లు పెంచి నమ్మకమైన సంస్థలుగా తయారు చేశారు. టెస్కాబ్ను అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిపి అనేక అవార్డులతో దేశంలోనే అత్యుత్తమ రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ నిలిచింది.